ఈరోజు సాయంత్రం రిలీజ్ చేసే ఎగ్జిట్ పోలు ఏ పార్టీకి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది? మనకు తెలిసిందే కదండి, ఈరోజు సాయంత్రం 6:30కి అయితే ఇంటర్నేషనల్ ఛానళ్ళు, తర్వాత నేషనల్ ఛానళ్ళు, లోకల్ టీవీ ఛానళ్ళు, అనేక సర్వే సంస్థలు అయితే ఈరోజు 6:30కి అయితే మనకి ఎగ్జిట్ పోల్ andhra pradesh election గురించి ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటివరకు రిలీజ్ చేసిన రిజల్టు ఈరోజు సాయంత్రం రిలీజ్ చేసిన రిజల్ట్కి చాలా తేడా ఉంటుంది. ఈరోజు ఏ పార్టీకి అనుకూలంగా రిలీజ్ చేస్తే ఆ పార్టీయే ఎక్కువగా గెలిచే అవకాశం అయితే ఉంది. 90% ఈరోజు రిలీజ్ చేసిన ఎగ్జిట్ పోల్ మీద ఆధారపడి ఉంటుంది రేపు జూన్ 4న వెలువడే రిజల్ట్ అయితే. ఇంకా మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఆప్షన్ ఏ కూటమికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది రిజల్టు. ఆప్షన్ బి వైసీపీకి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది రిజల్టు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది మీరు ఏది అనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియచేయగలరు.